ప్రేక్షకులకు నమస్కారం అండి. మనం ఈ ఎపిసోడ్లో థైరాయిడ్ గురించి మాట్లాడుకుందామండి. ఓకే, థైరాయిడ్ అనేది పుట్టినప్పటి నుంచి కూడా అన్ని ఏజ్ గ్రూపుల వాళ్ళకి పెద్ద సమస్య అండి. ఇప్పుడు ఈ థైరాయిడ్ గ్లాండ్ ఏంటంటే అంత దానికి భయపడేది, లేకపోతే థైరాయిడ్ వచ్చిన వాళ్ళు వెంటనే కంగారు పడేది ఏంటంటే, ఈ థైరాయిడ్లో రెండు రకాలు ఉంటాయండి. హషిమోటో థైరాయిడ్ అని కూడా ఉంటుంది, చాలా తక్కువ మందికి తెలిసింది. హషిమోటో థైరాయిడ్ అంటే ఇది ఆటో ఇమ్యూన్ థైరాయిడ్, దీనికి మందులు పనిచేయవు. అలాగే పుట్టేటప్పటికి కూడా కొంతమందికి థైరాయిడ్ ఉంటుందండి. టైప్ 1, టైప్ 2, టైప్ 2 షుగర్ ఎలాగో ఆ టైప్లో ఈ థైరాయిడ్లో కూడా మామూలు థైరాయిడ్, ఈ ఆటో ఇమ్యూన్ థైరాయిడ్ అంటే హషిమోటో అనే థైరాయిడ్ కూడా ఉంటుందండి. ఈ హషిమోటో థైరాయిడ్ మామూలు థైరాయిడ్ తెలుసుకోవాలంటే మీరు యాంటీ టీపీఓ యాంటీబాడీస్ అని టెస్ట్ చేయించుకుంటే థైరాయిడ్ టెస్ట్ తోటి పాటు అప్పుడు ఏ థైరాయిడ్ అనేది మీకు అర్థమవుతుందండి. థైరాయిడ్ కూడా మందులు ఉన్నాయండి ఆయుర్వేదంలో. మీకు కాంచనార గుగ్గులు అని ఇస్తారు సాధారణంగా ఆయుర్వేద డాక్టర్లు. ఆ కాంచనార గుగ్గులు పనిచేస్తుందండి. అది కాకుండా అనేక రకాల మందులు ఉన్నాయి థైరాయిడ్ తగ్గడానికి. పిప్పళ్ళు కూడా బాగానే పనిచేస్తాయండి మీకు. అదేవిధంగా కొన్ని కొన్ని తెల్ల ఆవాల నూనె, మస్టర్డ్ ఆయిల్ అంటాం కదండి, వైట్ మస్టర్డ్ ఆయిల్ అని ఉంటుంది. అది మీరు రోజు మీ నెక్కకి ఎక్కడ నుంచి ఎక్కడ దాకా థైరాయిడ్ గ్లాండ్ ఉంటుందో దాని చుట్టూరు ఇలాగా ఒక 10 నిమిషాలు మసాజ్ చేయండి. మసాజ్ చేసి పడుకోండి. ఆ థైరాయిడ్కి వేసుకునే మందులు వాడుకోండి. అదేవిధంగా ముందరికి పడుకోవాలి, బోర్లంగా మంచం మీద పడుకుని ఏం చేస్తారంటే ఇలా పెట్టుకుని గెడ్డాన్ని ఇలా ఆంచుకోండి. ఆంచుకున్న తర్వాత ఓంకారం కానీ, లేకపోతే ఓంకారం పలకడం ఇష్టం లేని వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళు హమ్మింగ్ చేయండి. ఎలాగంటే ఇక్కడి నుంచి రావాలి సౌండ్, కంఠ నది నుంచి. ఎలాగా ఈ విధమైన శబ్దాన్ని సెట్లు సెట్లు కింద చేయండి. ఒక 5 చేయటం ఆగటం, లేదా 10 చేయటం ఆగటం, మళ్ళీ 10 చేయటం, అలా కనీసం 3 సార్లు రోజుకి చేస్తా మీరు క్యాబేజీ, క్యాలీఫ్లవరు, మైదా, వీట్ వీటికి సంబంధించిన ఫుడ్ పూర్తిగా తినటం మానేయండి. ఇంకా తినవలసింది ఏంటంటే మీకు ఆవు నెయ్యి, అలాగే అరటిపళ్ళు, కొబ్బరికాయ, ఈ మూడు చాలా బాగా పనిచేస్తాయండి థైరాయిడ్ మీద. మీ ఆహారంలో ఈ మూడు పెంచుకోండి, అవి తగ్గించండి. తగ్గించడం కాదు, అవి పూర్తిగా మానేస్తే మంచిది. అర్థమైంది కదండి. పచ్చి కొబ్బరి తినవచ్చు, కొబ్బరి నూనె వాడుకోవచ్చు కూరల్లో.
ఈ విధమైన జాగ్రత్తలు తీసుకుంటా మీరు థైరాయిడ్కి మెడిసిన్ వాడితే డెఫినెట్గా మీకు కంట్రోల్ అవుతుందండి. ఈ హమ్మింగ్ అనేది ఎందుకు చేయమన్నాను అంటే ఆ వైబ్రేషన్కి ఏదైతే మీ థైరాయిడ్ గ్లాండ్ గట్టిపడిపోయిందో అది మళ్ళీ లూజ్ అవుతుందండి. అంటే దాంట్లో టాక్సిన్స్ పెరిగిపోవడం వల్ల గట్టిపడిపోతుంది అది. ఆ టాక్సిన్స్ బయటికి రావాలి అంటే ఏం చేయాలి? ఆవు నూనె రాయడం వల్ల కరుగుతుంది మళ్ళీ అది గట్టిపడింది. ప్లస్ ఈ హమ్మింగ్ చేయటం వల్ల కూడా కరుగుతుందండి, మెత్తపడుతుంది. అది ఎప్పుడైతే మెత్తబడిందో మళ్ళీ స్టిమ్యులేట్ అవ్వడం మొదలు పెడుతుంది. ఈ థైరాయిడ్ అనేది ఎందుకంటే ఎంత ఇంపార్టెంట్, మీ బాడీలో ప్రతి అవయవానికి ఆల్మోస్ట్ అన్ని అవయవాలకి కూడా ఏ ఫ్లూయిడ్స్ ఎంత రిలీజ్ చేయాలి, ఏం చేయాలి, ఈవెన్ మగవాళ్ళలో కానీ ఆడవాళ్ళలో కానీ శుక్రం, స్పెర్ము, వీర్యం ఈ రెండు కూడా ఎంత రిలీజ్ చేయాలో నియంత్రించేది థైరాయిడ్ గ్లాండ్ అండి. అంత ఇంపార్టెంట్ గ్లాండ్ థైరాయిడ్. అందుచేత ఈ థైరాయిడ్ అనేది సింపుల్గా కాకుండా దాన్ని జీవితాంతం మందులు వాడాలి, లేకపోతే అది తగ్గదు అనేది ఎందుకంటారు అంటే అండి, ఈ గ్లాండ్స్ అన్నీ కూడా చాలా సున్నితమైనవి. అందుకు అవి గట్టిపడిపోవటం వల్ల మన ఆహారం అలవాట్లు, వాళ్ళ పురుగు మందులు, ఎరువులు వాడిన ఆహారాలు ఎక్కువ తినటం వల్ల, జంక్ ఫుడ్స్ తినటం వల్ల, లైఫ్ స్టైల్ మారిపోవడం వల్ల ఈ ప్రాబ్లం అనేది వస్తుందండి. కాబట్టి మనం ఏం చేయాలంటే థైరాయిడ్ వచ్చిన వాళ్ళు ఆహార నియమాలు పాటించాలి, మంచి మందులు వాడుకోవాలి, వ్యాయామం చేయాలి. పైపోతగా కూడా నేను చెప్పినట్టుగా అది కానీ ఇంకా అనేక రకాలు ఉన్నాయండి. గడ్డలను కరిగించేయి, గట్టిపడిన వాటిని కరిగించేయి చాలా రకాలు ఉన్నాయి. ఓకే, టర్పంటైన్ అంటాం కదా, దాన్ని ఆయుర్వేదంలో కూడా వాడతారండి. దాన్ని పెయింట్లో వాడితే టర్పంటైన్ అంటారు. ఒక చెట్టు నుంచి వచ్చే జిగురు అది. అది రాసినా కూడా చాలా బాగా అద్భుతంగా పనిచేస్తుంది కంఠానికి. అదేవిధంగా మీరు రెడ్డివారి నానబాలు అంటారు. ఆ రెడ్డివారి నానబాలు ఆకు అనేదాన్ని తీసుకుని ఆకులు బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసి నైట్ పడుకున్నప్పుడు ఇదంతా అంటించేసండి. కనీసం ఒక ఇంత ఇంత థిక్నెస్ ఉండాలి, ఒక పావు ఇంచ్ థిక్నెస్ అంటించేసి కనుక మీరు రోజు పడుకుంటే దానికి ఏదైనా కట్టుకుని ఆ థైరాయిడ్ గ్లాండ్స్ అనేవి మళ్ళీ మెత్తబడండి, తప్పనిసరిగా మెత్తబడతాయి. మెత్తబడి మీకు ఈ థైరాయిడ్ ఏదైతే స్టిమ్యులేషన్ అది వర్క్ చేయటం మొదలుపెట్టి మళ్ళీని ఆ ఆర్డర్స్ ఇవ్వడం మొదలుపెట్టింది అనుకోండి అన్ని ఆర్గాన్స్కి, మీకు బ్రహ్మాండమైన ఆరోగ్యం చేకూరుతుంది. ఈ థైరాయిడ్ కూడా కంట్రోల్ అవుతుందండి. మెయిన్ ఇందులో ఏంటంటే ఆహారం అలవాట్లు ప్లస్ మెడిసిన్స్ రెండు రకాలుగా మీరు కనుక ఉంటే థైరాయిడ్ అనేది కూడా తగ్గడానికి చాలా అవకాశం ఉందండి. నమస్కారం.